జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఫలించే చెట్టు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుకూలించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. హృదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా దుర్బోధలు విస్తరిస్తూ ఉంటున్నాయి. వాళ్ళు ఫస్ట్ మొదలుపెట్టినప్పుడు ఆత్మీయంగానే ఉంటుంది. రాను రాను సోషల్ మీడియా వచ్చాక ఫాలోవర్ కోసం మరి దురు మరి బోధనే పక్కదారి పట్టిస్తున్నారు. మరి వాళ్ళు బైబిల్ ఎన్నోసార్లు చదివారు, ఎలా చదివారో నాకే అర్థం అవట్లేదు. కానీ ప్రతి ఒక్కరు దైవ సేవకులు, సేవకురాలు ఈ కరవడి దినాల్లో ప్రభునందు భయభక్తులు కలిగి వారి శాశ్వత జీవితం కాపాడుకునేవారుగా ప్రతి ఒక్కరూ సిద్ధపడాలని వారి కొరకు ప్రార్థించండి. ప్రతి క్రైస్తవుడి కుటుంబం ప్రార్థించే కుటుంబంగా. అలాగే ఇప్పుడు వాతావరణం చేంజ్ అయింది కాబట్టి అనేక బలహీనతలు చేర్చుకుంటు చేరవుతున్నాయి. కాబట్టి ప్రతి బలహీనతల నుంచి ప్రభు విడిపించాలని వారి కోసం ప్రార్థించండి. మీకోసం నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగం యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయం ఎనిమిదో వచనం. వాడు జనముల వద్దన నాటబడే చెట్టు వలె ఉండును, కాలం వారన కాబట్టి తన ఏరులు తన్నును, ఎట్టగలను అది భయపడదు. అది వర్షాకాలం పచ్చగా ఉండును, ఎండాకాలమును పచ్చగా ఉండు, అది చింత ఉండదు, అది కాపు మానదు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, నీ విశ్వాసం ఆయన మీద నువ్వు నిరీక్షణ కలిగి ఉంటే, అంటే నువ్వు సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండు, ఏ పరిస్థితులు అయినా సరే నువ్వు ఫలించే చెట్టు వలె ఉంటావు. చూడండి, ఇక్కడ కాలవారణ ఉందంట, నీటి వారన చెట్టు, దానికి చీకు చింతలు ఉండవంట. అది నీటు అంటే ఎండలు కాసినా ఎండిపోదంట. ఎందుకు ఎండిపోదు? మీరు ఎప్పుడైనా చూసారా? నేను ఇంతకుముందు ఈ డీపీ చేయడానికి ఫోటోలను ఎత్తుక్కోవడానికి వెళ్ళండి. అందులో చూస్తే చుట్టూ ఎడారి, ఏమీలో మధ్యన కొన్ని నీళ్ళు ఉన్నాయి. ఆ నీళ్ళు చుట్టూరు కొన్ని మొక్కలు ఎదుగుతూ ఉన్నాయి. నేను అలాగే చూస్తున్నాను, ఇంకా ఫోటోలు చూస్తున్నాను. చూసి కొలదిని చిన్న నీళ్ళు ఉన్నాయి, ఆ నీటి పక్కన చిన్ని చిన్ని మొక్కలు వచ్చేసినాయి ఉన్నాయండి. మరి ఇంకా కొండ మధ్యకు చూస్తే చుట్టూ ఎండిపోయి భూమిలా ఉంది, ఏమీలో, కానీ ఎక్కడి నుంచో నీటి వస్తుంటే ఆ నీటి మధ్యలో మొక్కలు వచ్చున్నాయండి. అలా నేను ఫోటో చూశాను. అది నిజమా కాదా అని మళ్ళీ నేను యూట్యూబ్లోకి వచ్చి చూస్తే అలాగా ఉన్నాయండి. చూడండి, ఒక నీటి పక్కనున్న మొక్క, దానికి ప్రాణం లేదు, ఏమీ లేదు, అయినా సరే అది పచ్చగా ఉంటుందంట. ఏ కాలంలో ఉన్నా సరే ఆ చెట్టులు పచ్చగా ఉంటాయి. ఏంటంటే చూడండి, చాలామంది పల్లెటూరు చాలా ఇష్టపడతారు. ఎందుకంటే ఎప్పుడు పచ్చగా ఉంటుంది, అది ఎప్పుడు పచ్చగానే ఉంటుందండి. ఎందుకు పచ్చగా ఉంటుందంటే పల్లెటూరులో, మన పల్లెటూరులో ఎలా ఉంటాయంటే చెరువులు వేస్తారు, పంట చెరువులు ఉంటాయి, కాలువలు ఉంటాయి, పారే నీరు ఉంటుంది ఎక్కువ. సిటీలో చూడండి, ఒక మొక్క పెంచడానికి ముప్పై మూడు తిప్పలు పడతారు. ఎక్కడి దాకా ఎందుకండి, మా మేమున్న ఏరియా చాలా హీట్ ఎక్కువ, వర్షాలు చాలా కష్టం, చుట్టుపక్కల అన్నీ మునిగిపోతాయి తప్ప మేమున్న ఏరియా ఏరియాలోకి వర్షం రాదు. కానీ వీళ్ళు వీళ్ళు ప్రతి సంవత్సరం చల్లని ప్రదేశాలకి వెళ్ళిపోతూ ఉంటారు, పది రోజులు టూర్ చేసి వస్తారు. అలాగే ఇక్కడ ఒక సల్లాలని ఉంది. సల్లాల అంటే యోగి గారి సమాధి ఉండే ప్రాంతం. నిత్యతోరం, ఎప్పుడు మీరు వెళ్ళండి, ఎప్పుడు చూ గూగుల్లో కూడా సెర్చ్ చేయండి చూడండి, ఎప్పుడు అక్కడ మంచు పడుతూనే ఉంటుంది, ఎప్పుడు కూడా పచ్చగానే ఉంటుంది. ఎప్పుడు మన పల్లెటూరు ఎలాగ ఉంటుందో పచ్చగా, అలాగా ఎప్పుడు కూడా నిత్యతోరంగానే ఆ సల్లాలన్న ప్రాంతం ఎప్పుడు పచ్చగానే ఉంటుంది. ఎందుకు? అక్కడ మంచు పడుతుంది, అందుకే అంత పచ్చగా ఉంటే అన్నీ ఫలిస్తాయి. ఇక్కడ మస్కట్టు యుమాని ఏరియా ఏముంది, హీట్ ఎక్కువ, వర్షాలు రావు, నీరు కరువ, అందుకే ఏ మొక్కలు పెంచినా బేగ చనిపోతాయి. కాబట్టి మనము కూడా దేవుడైన వాక్యములో మనం ఉంటే మనము ఫలించే చెట్టు వలె ఉంటామండి. హల్లెలూయా. ఉదాహరణకి మనకి మొక్కలే మనకి బుద్ధి చెప్తాయండి. దేవుడు సృష్టిలో ప్రతీది కూడా మనకి పాఠం చెప్తుందండి. ఆ పాఠంలోనే ఈరోజు ఈ మొక్కలండి. చూడండి, నీటి కాల వద్దనుందంట ఆ మొక్క, దానికి చింత ఉండదంట, ఆకు ఎండదంట, ఫలిస్తూనే ఉంటుందంట, పచ్చగా ఉంటుందంట. ఎందుకు? అక్కడ నీరు పారుతుంది కాబట్టి. నీళ్లు లేని ఎడారి భూమిలో కూడా మొక్క బతకగలదండి. ఎందుకు బతకగలది? దేవుడి మాటను చెప్పి. అక్కడ కూడా దేవుడు నీరు నీటి వాగులు ఉంచాడండి. హల్లెలూయా. మరి చూడండి, మనం ఎక్కడున్నా సరే దేవుడి మాట మనకు తోడుంటే ఎడారిలో కూడా బ్రతికేస్తామండి.
ఎడారిలో కూడా మనం బ్రతికేస్తాం. హల్లెలూయా. నీకు కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు చింతించడం కాదు, కానీ నీవు విశ్వసిస్తే దేవుడు మనకి ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు. అవన్నిటినీ మనకే, మన కోసమే, ఎవరి కోసమో కాదు. ఎవరు విశ్వసించి ఉంటారో వారు పొందుకుంటారు, వారు సొంతం ఆ వాగ్దానాలు. నువ్వు విశ్వసిస్తున్నావా? సంపూర్ణంగా ఆయన మీద ఆనుకుంటున్నావా? వాక్యం ప్రకారంగా నీ జీవితాన్ని కట్టుకుంటున్నావా? అయితే ఈ బైబిల్లో ఉన్న వాగ్దానాలన్నీ నీ సొంతమే. హల్లెలూయా. నువ్వు తప్పకుండా విశ్వసించాలి. ఏమనంటే, నా దేవుడు ఏదో గొప్ప ప్రణాళిక నా వెడలు కలిగి ఉన్నాడు, ఆయన వద్ద నేను నిలిచి ఉంటేనే నేను ఫలిస్తానని నువ్వు విశ్వసించాలి. ఆయనకి వేరగా ఉండి నువ్వు ఎండిపోవడం తప్ప ఏమీ లేదు. చూడండి, మనకి వాక్యం బైబిల్ చెప్తుంది కదా, నేను దాచావలని మీరు తీగలై ఉన్నారు, మీరు నన్ను అల్లుకుని అంటే నన్ను అట్టుకుని ఉంటే మీరు ఫలిస్తారు, నాకు వేరే ఉన్నప్పుడు మీరు ఎండిపోతారని మనకి బైబిల్ గ్రంథం వాక్యం చెప్తుందండి. అండి మన ఆయన దాశావళి, ఆయన దాశావళి మన తీగలుగా ఆయన నిలిచి ఉండాలి. ఆయనలో నిలిచి లేకుండా మనం తీగ విడిపోద్ది చూడండి, ఎండిపోద్ది కదండి, దేనికి పనిచేయదు, పాడేయడానికి తప్ప అది. అలాగే మనం దేవుడికి వెడమగా ఉండకూడదు. ఆయనలో నిలిచున్నప్పుడే మనం ఫలించే చెట్టు వల్ల ఉంటాం, మన చెట్టు మనం ఎదుగుతాం, మనం ఫలిస్తాం, మనకు కాసే పళ్ళు అనేక వరకు రుచిగా మారుతాయండి. హల్లెలూయా. మరి అలా ఉంటున్నామా ఫలించేవారుగా? ఫలిస్తున్నావా? మనం ఎండిపోయే ఎడారి భూమిలాగా ఉంటున్నామా? ఆలోచించ. నీకు కరువు వచ్చింది, ఆర్థిక సమస్య వచ్చింది, అనారోగ్యం వచ్చింది, చాలా ఇబ్బంది పడుతున్నావు, ఇల్లు గడ్డం కష్టం, తినడానికి కష్టం. ఇలాంటి పరిస్థితిలో కూడా నువ్వు ఒక చెట్టు వలె చిగురిస్తూ ఉంటే కనుక నువ్వు ఆశీర్వదించబడతావండి. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు మీతో సూటిగా చెప్తున్నారు. చూడండి, ఎదవరాలంట ఆమె ఏ ఒక్క గుప్పుడు పిండి ఉందంట. ఆ గుప్పుడు పిండి చపాతీలు చేసుకోను వాళ్ళ అబ్బాయికి పెట్టి ఇంక ఈ పూట గడిస్తే రేపు చనిపోతామేమో అనుకున్న స్థితికి వెళ్ళిపోయారండి. కానీ ఆ టైంలో కూడా, ఆ కరువు టైంలో కూడా దేవుడి మీద ఆనుకుని విశ్వసించారు. ఈ పూట గడుస్తుంది, రేపు దేవుడే చూసుకుంటాడు, బ్రతుకుతే దేవుడే, బ్రతకపోయినా దేవుడే అనుకుని వాళ్ళు కొనసాగిస్తున్న జీవితంలో ఏలియా అన్న ప్రవర్తన దేవుడు అక్కడ పంపించి ఆ కరువు సమయంలో దేవుడు ఆ కుటుంబాన్ని మూడున్నర సంవత్సరాలు బ్రతికించాడండి. అంతేకాదు, ఆ కుటుంబంలో ఆ తల్లి కొడుకు ఒకే ఒక కొడుకు, ఆ కొడుకు మరణమైన రోగం వచ్చినప్పుడు అదే ఏలియా గారి దగ్గరికి వెళ్ళి వేడుకోగా ఆయన ప్రార్థించగా దేవుడు ఆ కుర్రోడిని ముట్టి స్వస్థపరిచాడండి. హల్లెలూయా. ఇలాంటి కరువులో కూడా ఫలింపు చేస్తా అంటే ఎంతగా ఫలింపించిందండి ఆవిడ.
రేపు ఇంక నేను బ్రతికితే చూసుకుందాం, చనిపోతాం ఇంక ఈ పూట గడిస్తే మేము అనుకున్నారంట. వాళ్ళు తినడం మానేసి ఆ ప్రవక్తకి పెట్టడం వల్ల వారు ఆ కరువు టైంలో వారు మూడున్నర సంవత్సరాలు ఫలించారండి, బ్రతికారండి. గొప్ప సాక్షిగా ఇప్పటికీ జీవగ్రంథంలో చెప్పుకుంటాం సారేపత్తి ఒక ఎదవరాలని కదండి. అలాగా మనకి కూడా కరువైనా కగ్గమైన ఏదైనప్పటికీ కూడా మనము చిగురిస్తూ ఉండాలి, చెట్టు వలె ఉండాలి. అలాగ ఉండాలంటే మనలో ఈ వాక్యం అనే నీరు ఫలింప చేయాలి. ఈ వాక్యమైన నీరు మనలో ఉంటేనే మనం చెట్టు వలె చిగురిస్తూ ఉంటాము. నీలో వచ్చే ప్రతి వ్యతిరేకలు కూడా నువ్వు ఎదిరించాలి, అణిచివేసుకోవాలి, పెరుకు పాడేసుకోవాలి. ఎప్పుడైతే ఇలా నువ్వు ఉంటావో అప్పుడు దేవుడు నువ్వు ఊహించిన రీతిగంట, ఎందుకంటే మన ఆలోచనలు చిన్నయే, అంతకంటే ఎక్కువగా దేవుడు నిన్ను ఉన్నత స్థానంలో ఉంచాలని ఆలోచిస్తున్నాడు. హలే విశ్వసిస్తే దేవుడు నీ వెడల చేసే నూతన కార్యం నువ్వు చూస్తున్నావు. విజయవంతంగా సాగడానికి, విజయం పొందుకోవడానికి ప్రతి అవసరతలు కూడా నీ ముందుకి దేవుడే తీసుకొస్తాడు. ఎప్పుడు? నువ్వు ఆయనలో నిలుచున్నప్పుడే. నువ్వు గతంలో పెరిగే వాతావరణం వాతావరణం కానీ లేకపోతే నీతో చెడు స్నేహాలు, నీకు నుంచి దూరమైన వారు, ఆ ఏమి కూడా నిన్ను అడ్డు వేయలేవు. లేదా ఒకప్పుడు నువ్వు పాపంలో ఉండవచ్చు, ఇప్పుడు నువ్వు దేవుడి వాక్యంలో దేవుడి రక్తంలో కడగబడి పరిశుద్ధంగా జీవిస్తచ్చు ఉండొచ్చు. అది కూడా నిన్ను ఆటంకపరచలేవు, ఎందుకంటే దేవుడు రక్తంలో నువ్వు కడగబడ్డావు. హల్లెలూయా. ఎందుకు ఈ ఆటంకపరచవంటే నువ్వు యేసు రక్తంలో కడగబడి ఉన్నావు, అంతేకాదు ఆయన సంబంధమైన బిడ్డగా జీవిస్తున్నావు కాబట్టి ఏమి కూడా నిన్ను ఆటంకపరచవు. కానీ అలా జీవిస్తున్నావు లేదో నీకు నువ్వే పరీక్షించుకో. లేదు నేను రక్షణ తీస్తున్నాను, లోకంలోనూ జీవిస్తున్నానంటే దేవుడు వాగ్దానాలు నీ సొంతం కాదు కదా, పొందుకోలేవు కూడా. ఎందుకంటే మన దేవుడు ఎవరండి? పరిశుద్ధుడు. పరిశుద్ధుడు మరి దగ్గర మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి కదా. చూడండి, పారే కాలువ దగ్గర చెట్లు ఉన్నాయి, ఏ చెత్త ఏర్పడదు ఆ చెట్ల చుట్టూ, ఎందుకంటే కాలువ పారుతూనే ఉంటుంది. కాబట్టి మనలో వాక్యము వింటూనే ఉన్నప్పుడు మన హృదయంలో ఉన్న చెత్త అంతా బయటకు పోవాలి. ఆ వాక్యం వినేటప్పుడు మనం ఫలించే చెట్టు వలె ఉండాలండి. హల్లెలూయా. ఎప్పుడైతే వాక్యానుసారంగా నీ జీవితం కట్టుకుంటావో అన్ని వేళలో కూడా నువ్వు ఫలిస్తావు. చూడండి, పిల్లలు కొంతమంది పిల్లలు మాట వినరు, భర్త వ్యతిరేకంగా ఉంటారు, భార్య వ్యతిరేకంగా ఉంటారు. ఎన్ని పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా నీ వ్యాపారం నష్టం చేయాలనుకుంటారు, లేదా నీ పరిస్థితులు కొంతమంది వ్యతిరేకం నీ మీద లేనిపోని నిందలు మాట్లాడాలనుకుంటారు. ఆ ఏమి కూడా నీ మీద పని చేయవండి, ఎందుకంటే నీ పక్షాన్ని నిలిచింది మానవ మనుషుడు కదండి, ఆ దేవాతు దేవుడే నీ పక్షాన్ని నిలిచి ఉన్నాడండి. హల్లెలూయా. ఒకవేళ నీలో ఎవరైనా సరే అని తలపెట్టాలని అనుకుంటే దాన్ని నీ వెడల ప్రయోజనంగా మారుస్తాడండి దేవుడు. పరీక్షకుందు నువ్వు వెళ్తున్నావు ఇబ్బందుల మధ్యన, అలాంటి పరిస్థితులను వెళ్తున్నప్పుడు ఇది నీకు పరీక్ష, దేవుడు దీని వెనకాల ఏదో నాకు మేలు చేయబోతున్నాడని నువ్వు నమ్మాల్సి. ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు సైతాన్ అపవాది. ఎలాంటి ప్రయత్నాలు చేసినా సరే దేవుడిని వెడలు చేయవలసిన కార్యాలు ఏది కూడా ఆగదు. ఎందుకంటే నీ వెనక ముందు కూడా ఆయన ఆవరించి ఉన్నాడు. హల్లెలూయా. నీకున్న శ్రమలను బట్టి, నీకున్న ఇబ్బందులు పెట్టి, ఇరుకులను పెట్టి నువ్వు దేవుని స్తుతించుకుంటూ ఉంటే కనుక, కృతజ్ఞతలు కలిగి ఉంటే కనుక, కృతజ్ఞత వలన నువ్వు గొప్ప మేలులు పొందుకు. అప్పుడు నువ్వు ఆ శ్రమల కొండలోంచే తీయని పళ్ళులా నువ్వు బయటకు వస్తావు. ఎందుకంటే చూడండి, ఎండ ఎక్కువ కాసేస్తుంది, అయినా చెట్టు ఎండిపోదంట, ఫలిస్తుందంట. ఎందుకు? అది కాలవారణ ఉంది కాబట్టి. మనం కూడా దేవుడి వారణ ఉన్నాం కాబట్టి మనకి కరువైనా, కగ్గమైన, కష్టాలైనా, రోగమైనా, అది మరణకరమైన రోగమైనా, ఎలాంటి ఇబ్బందులైనా, అది మనల్ని దుఃఖ ఏమంటారు కుంగదీసిన లాంటి సమస్యలైనా మనల్ని ఏమీ కూడా చేయవంటండి. దేవుడు ధైర్యపరుస్తూ మనకు అభయమిస్తూ ముందుకు నడిపిస్తాడండి. మనం ఆయన పక్షాన్ని, మరి ఆయనతో మనం కలిసి ఉండాలంటే మనలో ఉన్న లోకం చెత్త అంతా బయటికి పోవాలి. ఆయనకి మనకి ఏమైనా అడ్డుగోడలు ఉన్నాయేమో ఒక్కసారి ఉదయకాలం మోకాలు వేసి ప్రార్థిస్తూ మన హృదయాన్ని పరీక్షించుకుందాం. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఏదైనప్పటికీ కూడా దేవుడితో నువ్వు కలిసి నడిస్తే నీకు అంతా మేలే. దేవుడితో నీవు నివసిస్తే అంతా నీకు సంతోషమే. ఎల్లప్పుడూ దేవుని నందు సంతోషిస్తూ ఆయన కృతజ్ఞతలు కలిగి ఉంటే నీ కుటుంబాన్ని అనేక తరాలకి దేవుడు దీవిస్తూ ఉంటాడండి. హల్లెలూయా. నువ్వు ప్రార్థించి నువ్వు దేవుడికి సమీపంగా ఉండు, వాక్యంలో జీవించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సరిచేసుకుని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.